Hi friends, welcome to my channel. A P రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు అదిరిపోయే శుభవార్తనైతే ప్రకటించడం జరిగింది. రైతుల బ్యాంక్ ఖాతాల్లోకి రెండు పథకాలకు సంబంధించిన నిధులు అయితే కనుక జమ అయితే చేయనున్నారు. సో దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది వీడియోలో అయితే తెలుసుకుందాము. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో యూస్ఫుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మన వీడియోస్ని షేర్ చేసి నాకు సపోర్ట్ చేయండి. అలాగే చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. మీరు ఎన్ని లైక్స్ చేస్తే నాకు అంత సపోర్టివ్ ఉంటుంది, వీడియో కూడా ఎక్కువ మందికి రీచ్ అవ్వడం జరుగుతుంది. వీడియో యూస్ఫుల్ అనిపిస్తే కనుక ఛానల్ని రెగ్యులర్గా అయితే ఫాలో అవ్వండి. సో మరిన్ని అప్డేట్స్ అయితే కనుక వస్తూ ఉంటాయి, అన్నీ మీరు మిస్ కాకుండా ఉంటారు. ఇక లేట్ చేయకుండా టాపిక్లకి అయితే వెళ్ళిపోదాము. సో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు రెండు అదిరిపోయే శుభవార్తలను అయితే ప్రకటించడం జరిగింది. అందులో భాగంగానే చూసుకున్నట్లయితే కనుక రైతుల బ్యాంక్ ఖాతాల్లోకి రెండు పథకాల డబ్బులను అయితే కనుక జమ అయితే చేయనున్నారు. మొదటగా చూసుకున్నట్లయితే కనుక మనకు కేంద్ర ప్రభుత్వం అయితే కనుక రైతులకు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం కింద అయితే కనుక మనకు పద్దెనిమిదో విడత డబ్బులను అయితే విడుదల చేస్తుంది. పీఎం కిసాన్ పథకం ద్వారా అయితే కనుక ప్రతి సంవత్సరం రైతుల బ్యాంక్ ఖాతాల్లోకి కేంద్ర ప్రభుత్వం ఆరు వేల రూపాయలు అయితే జమ చేస్తుంది. ఈ ఆరు వేల రూపాయలను మనకు మూడు విడతలు జమ చేస్తారు. ఒక్కొక్క ఇన్స్టాల్మెంట్లో మనకు రెండు వేల రూపాయల చొప్పున అయితే కనుక జమ చేయడం జరుగుతుంది. ఇప్పటికీ చూసుకుంటే టోటల్గా మనకు పదిహేడు విడతల డబ్బులు అయితే జమ చేయడం జరిగింది. ఇక పద్దెనిమిదో విడత నిధులను అయితే కనుక మనకు విడుదలైతే చేయబోతున్నారు. దానికి సంబంధించి అఫీషియల్ అప్డేట్ అయితే వచ్చింది, మనకు ఏ రోజున జమ చేస్తున్నారు అనేది అయితే కనుక సో స్క్రీన్ మీద మీరు కూడా చూసుకోవచ్చు అనమాట. పీఎం కిసాన్ పథకానికి సంబంధించి పద్దెనిమిదో విడత డబ్బులను అక్టోబర్ ఐదో తేదీన కేంద్రం విడుదల చేయనుంది. ఆ రోజున ప్రధాని నరేంద్ర modi చేతుల మీదుగా రైతుల ఖాతాల్లోకి రెండు వేల రూపాయల చొప్పున నగదును జమ చేయనున్నారు. కాగా ఈ స్కీమ్ కింద రైతులకు కేంద్రం ఏటా ఆరు వేల రూపాయల సాయాన్ని అయితే మూడు విడతలు అందిస్తున్న సంగతి తెలిసింది. ఇక రైతులు బ్యాంక్ అకౌంట్కు ఆధార్ లింకు, అదేవిధంగా ఈకేవైసీ పూర్తి అయ్యాయో లేదో తప్పక చెక్ చేసుకోవాల్సి ఉంటుంది. సో ఈకేవైసీ అయిన వాళ్ళకి, అదేవిధంగా మీ బ్యాంక్ అకౌంట్కు ఆధార్ లింక్ అయిన వాళ్ళకి, అంటే ఎన్పీసీఐ అనేది లింక్ చేసుకున్న వాళ్ళకి మాత్రమే డబ్బులు అయితే కనుక జమ చేయడం జరుగుతుంది. ఇది అక్టోబర్ ఐదో తేదీన అయితే కనుక మనకు డబ్బులు విడుదల చేస్తామని అయితే కనుక చెప్పడం జరిగింది. అర్హులైనటువంటి రైతులందరికీ రెండు వేల రూపాయల చొప్పున అయితే కనుక జమ చేస్తారు. ఇక మరొక పథకం చూసుకుంటే ఏపీలో మనకు అన్నదాత సుఖీభవ పథకం కింద అయితే కనుక cm chandra babu naidu గారు సో మనకు ఇరవై వేల రూపాయలు జమ చేస్తామని అయితే కనుక ఇదివరకు అయితే చెప్పడం జరిగింది. అంటే మనకు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తే ఈ యొక్క ఇరవై వేల రూపాయలని విడుదల చేస్తామని అయితే కనుక చెప్పడం జరిగింది అనమాట. అందులో భాగంగానే మనకు ఈ పథకానికి సంబంధించి విధి విధానాలు, అర్హతలను కూడా అయితే కనుక ఈ అక్టోబర్ నెలలో కనుక విడుదలైతే చేయబోతున్నారనమాట. సో ఎవరెవరు రైతులు అర్హులు అవుతారు, సో ఏ ఏ డాక్యుమెంట్స్ కావాల్సి ఉంటుంది, సో ఎప్పటి నుంచి అప్లికేషన్ పెట్టుకోవాల్సి ఉంటుంది, దీనికంతా సంబంధించిన ఇన్ఫర్మేషన్ అనేది మనకి అక్టోబర్ నెలలో అయితే కనుక వచ్చే అవకాశం అయితే ఉంది. సో మోస్ట్లీ మనకు పీఎం కిసాన్ పథకానికి సంబంధించి ఎవరెవరు రైతులు అర్హులై ఉన్నారో వాళ్ళందరూ ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి అర్హులైతే అవ్వడం జరుగుతుంది. సో ఇరవై వేల రూపాయలని మనకు విడతల వారీగా జమ చేసే అవకాశం ఉందన్నమాట. సో మనకు మూడు విడతల్లో జమ చేసే అవకాశం ఉందని అయితే చెప్తున్నారు. సో ఈ అక్టోబర్ నెలలో కంప్లీట్ ప్రాసెస్ అయితే ఉంటుందన్నమాట. సో అప్లికేషన్ ప్రాసెస్ అనేది అయితే కనుక స్టార్ట్ అవుతుంది. సో దానికి సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా నేను మన ఛానల్ తప్పకుండా అయితే పోస్ట్ చేస్తాను. ఇది మనకు లేటెస్ట్ అప్డేట్స్ అయితే కనుక వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.